ఎవరండి ఇంట్లో? కొంచెం బయటకు వస్తారా?
ఎవరండి? ఎవరు కావాలి?
ఆ మూర్తి ఉన్నాడమ్మా.
ఇంతకీ నువ్వెవరు, ఎందుకు వచ్చావు?
ముందు నేను అడిగిన ప్రశ్నకు సమాధానం ఇస్తే బాగుంటుంది అనుకుంటా.
బా, ఇది మా ఇల్లు కాబట్టి నేను అడిగింది చెప్తే బాగుంటుందేమో.
మా అబ్బాయి మూర్తి ఇక్కడ ఉన్నాడని తెలిసిందమ్మా, అందుకొచ్చాం.
మూర్తి అమ్మగారు, రండి కూర్చోండి. మంచినీళ్ళు ఏమైనా తాగుతారా?
వద్దులే అమ్మా, చూడబోతే చాలా మంచి అమ్మాయి లాగున్నావు, కానీ నీ గురించి ఊర్లో వాళ్ళు ఎలా చెప్పారే?
చూడండి, మా గురించి ఎవరేమనుకున్నా పర్వాలేదు. ఎందుకంటే కొంతమంది పుట్టుకతో ధనవంతులు అవుతారు, మరి కొంతమంది గౌరవ మర్యాదలు మధ్యలో పెంచుకుంటారు. మేము పుట్టుకతోనూ శనివారమేనండి.
కాస్త మా అబ్బాయిని పిలిస్తే మేము వెళ్తామమ్మా.
చూడండి, ఒక కాఫీ హోటల్లోకి వెళ్ళి కూర్చునే అధికారం ఎవరికైనా ఉంటుంది, కానీ అక్కడి నుంచి వెళ్ళమనే అధికారం ఎవరికీ ఉండదు. ఇది కాఫీ హోటల్ లాంటి ఇల్లు. ఇక్కడ ఉండమనే అధికారం ఎవరికీ లేదు, వెళ్ళమనే అధికారం ఎవరికీ లేదు.
పోనీ నేను మాట్లాడితే నీకేమైనా అభ్యంతరమా?
నాకేం పర్వాలేదు, పిలవండి.
బాబు, బాబు మూర్తి, బాబు, బాబు మూర్తి.
ఇక్కడికి ఎందుకు వచ్చావమ్మా?
అది కాదు బాబు, ఇంటికి రా బాబు.
అమ్మా, ఎవరన్నా చూస్తే కన్న తల్లి ఇంటికి పంపిస్తాను అనుకుంటానమ్మా. వెళ్ళమ్మా, వెళ్ళు. వస్తానమ్మా,
చూడు బాబు, నాకు ఆ మాత్రం గౌరవం ఇచ్చావు, చాలా సంతోషం.
వస్తానమ్మా, వెళ్ళమ్మా,
దయచేసి ఇంటికి రారా. ఈ విషయం మీ నాన్నగారికి తెలిస్తే బాధపడతారు.
వస్తాను, వస్తాను, వెళ్ళమ్మా, త్వరగా వెళ్ళమ్మా.
వస్తావుగా? రావాలి.
అబ్బో, అమ్మంటే ఎంత గౌరవ మర్యాదలు.
అగౌరవపడ్డ గౌరవప్పడా ఆ పేడాని ఇక్కడి నుంచి వదిలించుకోవడానికి అలా మాట్లాడా అంతే.
అబ్బా, నాకు తెలీదా మీ వేద విషయాలన్నీ?
అమ్మ వచ్చినా రాలేదంటే నీ బ్రతుకు ఎంత చెడిపోయిందో ఆలోచించుకో.
నువ్వెక్కడికి ఎందుకు వచ్చావు తమ్ముడు? కొంపదీసి ఈ సంఘంలో తప్పుడు చదువుకున్నావు ఏంటి?
ఛీ! పచ్చకామెర్లు కమ్మినోడికి లోకమంతా పచ్చగా ఉండినట్లు ఇక్కడుంటే నీకంతే ఉంటుంది. ఈ సంగతి నాన్నగారికి తెలిస్తే ఆయన ఎంత బాధపడతాడో తెలుసా అన్నయ్య?
చూడు తమ్ముడు, తప్పురా. చూడు తమ్ముడు, చూడు తమ్ముడు, ఎట్లా అడ్రస్ తెలుసుకుని వచ్చావు. తప్పురా తమ్ముడు, ఇది ఎంతైనా అన్నయ్యలు, ఇది నా సొంత మనిషి, పైగా నీకు వదిన లాంటిది.
ఛీ, తను చూడనయ్యా నీ ముందే ఎలా చేస్తుందో. చిచి, నీ చావు నువ్వు చావు, మన యాగంటి వారి పరువు తీస్తున్నావు.
భీముడు, భీముడు, లెగు భీముడు, ఏమైంది? ఇలా రా, ముందుకురా, ముందుకు భీముడు,
ఏమైంది భీముడు?
ముందుకురా భీముడు.
సరే, అయ్యో రెస్ట్ తీసుకుంది పద.
అమ్మా, నాగరాజు ఒంటి మీదకి వచ్చాడమ్మా, పద.
ఓం నమ శివాయ. అష్టదిక్పాలకులారా, ముక్కోటి దేవతలారా, అలనాడు శిలాద మహర్షి శాపము చే లక్ష్మి ప్రతిదినము గోపూజ చేసి గోపంచతము నారగిస్తుంది ప్రతిదినము. కానీ ఈరోజు ఆంబోతు ఎద్దు గోమాతపై పడి రసికత్వము జరిపింది. ఆ రెంటి కలయికచే ఆంబోతు కామధేను కలయికచే ఏర్పడిన ఏరియా కణములను పాపం తెలియక లక్ష్మి మోసపోయి గోపంచకం అనుకొని ఆరగిస్తుంది. దాని ఫలితమే లక్ష్మికి మాయాగర్భం వస్తుంది. అమ్మ లక్ష్మి, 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 ఏమండి ఏమండి ఏమైందండి మన పాపకి? ఉన్నట్టుండి పడిపోయింది. అయ్యో అయ్యా బాబు, బాబు నరసింహ, ఆచార్య గారిని పిలుసురా. ఆచార్య గారు, ఆచార్య గారు, త్వరగా రండి. బాబు, బాబు తప్పుకోండి. రామయ్య తప్పుకో, తప్పుకో రామయ్య. సుగుణమ్మ తప్పుకో. నరసింహ మాట్లాడు బాబు, పక్కకెళ్ళు, పక్కకెళ్ళు. చూడండి అమ్మాయిని చూడండి.
ఏమైందండి మా అమ్మాయికి? ఏమైంది?
లక్ష్మి, మన లక్ష్మి
అయ్యో కాలేదండి,
కాలేదా? కాలేదా?
రజస్వల కాలేదా అమ్మాయి? రజస్వల కాలేదా? రజస్వల కాకుండానే గర్భవతి. చాలా విచిత్రంగా ఉంది. చిన్నపిల్ల రజస్వల కాకుండానే
గారు ఇలా రండి.
గర్భవతి.
ఏమైంది చెప్పండి.
నేను ఆచార్యని చెబుతున్నాను వినండి.
చాలా విచిత్రంగా.
మన లక్ష్మి మన లక్ష్మి గర్భవతి అయినది. జాగ్రత్తగా చూసుకోండి.
అమ్మా లక్ష్మి,
అయ్యో ఏమండి ఏమండి ఏమిటండి ఏమిటండి? అయ్యో భగవంతుడా, మన పాపకు ఇదేమిటండి? అయ్యో నాన్న, నాన్న ఏమిటి నాన్న, చిన్నపిల్ల ఏమిటి ఇది? భగవంతుడా. శ్రీలక్ష్మి నీకే మాయనే చెలి, ఈ మాయ మర్మము ఏలనే అమ్మా. శ్రీలక్ష్మి నీకే చెలి, ఈ మాయ మర్మము ఏలనే అమ్మా. యాత్ర గావించినావు, చిరునవ్వు మా ఇంట చిందించినావు. శ్రీశైల యాత్ర గావించినావు, చిరునవ్వు మా ఇంట చిందించినావు. అయినా తల్లి ఈ మాయ గర్భము ఏలనే చెలి, ఈ మాయ గర్భము ఏలనే అమ్మా. శ్రీలక్ష్మి నీకే మాయనే చెలి, ఈ మాయ గర్భము ఏలనే అమ్మా. అయ్యో భగవంతుడా, ఏమండి ఏమండి ఏమిటండి బాబు, లక్ష్మిని తీసుకెళ్లి లోపల పడుకోబెట్టు. అయ్యో.